దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర శ్రీ dattatreya నమో నమః. నిన్నటి వరకు Kakinada Bhakthi ఛానల్లో ముప్పై నాలుగో అధ్యాయం వరకు విన్నారు. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై ఐదు ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతం ఇలా చెప్పారు. సావిత్రి శ్రీగుని పాదాన్ని మొక్కి, స్వామి, నిరంతరం మీ పాదాన్ని స్మరించేందుకు సాధనంగా నాకు మంత్రం ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకున్నది. శ్రీగురుడు, అమ్మ, స్త్రీలకు భర్త సేవించే కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశం చెయ్యకూడదు. పూర్వం దేవసరి యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతూ ఉండేవాడు. ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విన్న శివుడు కోపించి నందిని పంపి ధ్యాన నిమగ్నుడై ఉన్న శుక్రాచార్యుని తెప్పించి అతని మింగి తన కడుపులో బంధించాడు. ఒకనాడు శివుడు ఏమార్చినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకు వచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బతికించసాగాడు. ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశమిస్తే నిర్వీర్యమవుతుందని, అందులో మృత సంజీవిని మంత్రం మూడో వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయం స్మరించి శివుడు బృహస్పతి పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు. బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు. కచుడు వెళ్ళి శుక్రాచార్యుని సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా, నేను ఒక విప్రకుమారుడను. అపారమైన మీ యశస్సు విని విద్యార్థినై మీ వద్దకు వచ్చాను. నన్ను స్వీకరించండి అన్నాడు. శుక్రుని కుమార్తె దేవయాని అతన్ని చూసి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పి ఒప్పించింది. కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు. కానీ శుక్రాచార్యునికి చెప్ప సాహసించలేదు. ఒకనాడు కచుడు సమిధలు తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతన్ని రహస్యంగా అక్కడే చంపేశారు. దేవయాని మొరపెట్టుకోగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకుని మృత సంజీవిని మంత్రంతో అతన్ని తిరిగి బతికించాడు. రాక్షసులు మరొకసారి అతన్ని చంపి దహనం చేసి బూడిద నలుదిక్కులకు విరజిమ్మారు. కానీ శుక్రుడు మరలా అతన్ని బతికించాడు. రాక్షసులు అతన్ని మళ్లీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించారు. ఈసారి దేవయాని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టి జరిగింది తెలుసుకుని ఆమెతో అన్నాడు, అమ్మా, ఈ రాక్షసులు అతను నా కడుపులోకి పంపేశారు. ఇప్పుడు కచుని బతికిస్తే నేను చనిపోవలసి వస్తుంది. అప్పుడు ఆమె, తండ్రి, నేను అతన్ని వివాహం ఆడాలని ఎన్నో ఆశలు పెంచుకున్నాను. అతను లేక నేను బతకలేను అన్నది. రాక్షస గురువు, ఆ మంత్రం నాకొక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు అన్నారు. ఆమె, తండ్రి, నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు. కచుడు బతికి బయటకు రాగానే మరలా నిన్ను నేను బతికించుకుంటాను అన్నది.
అమ్మా, స్త్రీలకు మంత్రజపం తగదు, వారి భర్త సేవయే విధించబడింది. స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనమవుతుంది అన్నారు. శుక్రుడు దేవయాని అలిగి, అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి, కచిని విడిచి జీవించలేని నేను మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది. వేరే దయ దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొలిపి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుని బతికించారు. అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకుని బయటకు రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రం ఆచరించి తన తండ్రిని బతికిస్తున్న బతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రాన్ని విన్నాడు. స్త్రీకి ఉపదేశించిన వలన మూడో వాడుగా కచుడు విని కారణంగా ఆ మంత్రం నష్టమైంది. అలా నిర్ధారణ చేసుకున్న కచుడు శుక్రాచార్యుని నమస్కరించి, అయ్యా, మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను, నా అభిష్టం నెరవేరింది. ఇక్కడుంటే నన్ను ఈ రాక్షసులు బతకనివ్వరు కనుక నాకు సెలవీయండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, నా తండ్రిని నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను, మూడుసార్లు నీకు ప్రాణమునొచ్చాను కనుక ఇప్పి ప్రాణమిప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభిష్టం నెరవేర్చని పట్టుబట్టింది. కచుడు, నీవు గురుపత్నివి గనక నాకు సోదరి ప్రాణదానం చేశావు గనక తల్లివి, నిన్ను వివాహం ఆడదలిచడం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివని ప్రార్థించాడు. కానీ ఆమె కామవశమై, కృతజ్ఞుడా, నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోతావు గాక అని శపించింది. కచుడు ఆమె అసహించుకుని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపం ఇచ్చి వెళ్ళిపోయాడు. నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బతకలేరు. ఇలా తెలియని వారి స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు కనుక తెలిసిన వారి స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు కనుక సావిత్రి, నీకేదైనా వ్రతం చెబుతాను, చేసుకో అన్నారు. సావిత్రి స్వామిని నమస్కరించి, స్వామి, మీ పాదసేవ మించిన వ్రతం ఏమున్నది? అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు, మీరు నచ్చిన వ్రతం సెలవీయండి అన్నది. శ్రీగురుడు ఇలా చెప్పారు. అందరూ ఆచరించుకోవడం అనువైనది ఉత్తమమైనది సోమవార వ్రతం. దాని వెనుక సుత మహర్షి శౌనకాది మునులకు ఉపదేశించారు. సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఈ వ్రతమహిమ తెలిపే ఐ ఐతిహ్యం ఒకటి చెబుతాను. ఆర్యవర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజల చేత ధర్మంగా పాలి పరిపాలిస్తూ ఉండేవాడు. అతడి సంతానం కోసం శివుని పూజించాక పూజించగా ఆయన వరం వలన ఒక కుమార్తె జన్మించింది. ఆమె సీమంతిని అని పేరు పెట్టుకున్నారు. దైవజ్ఞులు ఆమె జాతకం చూసి చిరకాలం సుమంగళిగా సుఖంగా జీవించగలదని చెప్పారు. కానీ కొంతకాలానికి ఓ జ్యోతిష్యుడు ఆమె చెయ్యి చూసి పద్నాలుగో ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు. ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించి సీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క్య మహర్షి భార్య మహాపతివ్రత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టాన్ని నివారణ తెలపమని ప్రార్థించింది.
అప్పుడు మైత్రేయి, అమ్మాయి, ప్రతి సోమవారం భక్తితో శివపార్వతులను పూజించు. అభిషేకం వలన పాపం నశిస్తుంది. పీఠాన్ని అర్పించినందులో సామ్రాజ్యం, గంధ పుష్పక్షతలు సమర్పించినందువలన సౌభాగ్యం, ధూపం అర్పించడం వల్ల సౌగంధ్యం, దీపం వలన కాంతిమత్వం, నైవేద్యం వలన సకల భోగాలు, తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి. జపం వలన అష్టైశ్వర్యాలు, హోమం చేసినందు సిరి సంపదలు, స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి, విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి. కనుక ఆ రీతిన ఈ వ్రతం ఆచరించు అని చెప్పారు అని చెప్పింది. శ్రీమంతిని ఆమె నమస్కరించి ఇంటికి వచ్చి ఎన్నో శ్రద్ధ ఎంతో శ్రద్ధతో వ్రతం ఆచరించింది. ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహాపాలుడి కుమారుడైన చంద్రగదుడికిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు రాజకుమారుడు జలక్రీడకు వెళ్ళి ప్రమాదవశాత్తు ప్రమాదవశాన కాళింది నదిలో మునిగిపోయాడు. ఎందరో ఈతగాళ్ళు వెతికినా దొరకలేదు. అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన శ్రీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైంది. కానీ రాజు ఆమెను వారించాడు. బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు. శ్రీమంతిని తాను వ్రతమాచరించినా కూడా తన భర్త రక్షణ రక్షించినందుకు రక్షించనందుకు శివపార్వతులను మొరబెట్టుకుని సహగమన సహగమనానికి చేయడానికి సిద్ధమైంది. అప్పుడు పురోహితుడు శవం కనిపించకుండా సహగమనం చేయకూడదు, ఇంతలో అతను మరణించాడో లేదో ఎలా నిశ్చయించుకోవాలి, కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు. పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు వచ్చి రాజ్యం అపహరించి ఆ రాజదంపతులను చెరసాల్లో పెట్టారు. చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరం వేచి చూసిన తర్వాత తన కుమార్తెకు వైధవ్యం ఇప్పించడానికి నిశ్చయించుకున్నాడు. సీమంతిని మాత్రం అంత దుఃఖంలో కూడా తన దీక్షతో వ్రతం ఆచరిస్తూనే ఉంది. నీట మునిగి చనిపోయిన చంద్రగదుడికి నాగకన్యలు అమృతం పోసి బతికించి పాతాళలోకంలో మహజ్వాలైన పట్టణంలో మణులతో వెలిగిపోతున్న పడగలు గల తామ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకువెళ్లారు. అతనికి చంద్రగదుడు నమస్కరించాడు. తక్షకుడు అతని వృత్తాంతం ఎరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలోనే ఉండిపోమని ఆహ్వానించారు. చంద్రగదుడు వారి ప్రేమను సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోయానని చెప్పాడు. అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం తాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతం ఇచ్చి అతన్ని సత్కరించి తననెప్పుడు స్మరించిన ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు. తక్షకుడు ప్రసాదించిన దివ్యస్వం మీద చంద్రగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరాడు. అమృతం తాగడం అన్న దివ్య వర్చస్సుతో వెలిగిపోతూ దివ్యస్వం నీటి నుండి పైకి రాగానే చంద్రగదుని చూసి శ్రీమంతిని ఆశ్చర్యపోయింది. ఆ రోజు సోమవారం శ్రీమంతిని తన పరిచారికలతో స్నానం చేయడానికి నదికి వచ్చింది. కానీ ఆమె మెడలో ఆభరణాలు, మంగళసూత్రం, నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేను తక్షకుని స్మరించి మారు రూపం ధరించి రాజకుమార్తెను విచారించి తన వ్రత ప్రభావం వలన మూడో నాటికి తన భర్త మూడవ నాటికి తన భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు. రాజ్యం అప్పగించిన దాయాదులకు తన తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించుకుంటే అప్పగించమని, లేకుంటే వారి యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రగదుడు కబురు చేశాడు. నదిలో పడి మరణించిన చంద్రగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు. చంద్రగదుడు తాను నాగలో నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంతో దుఃఖించారు, ఎన్నో కష్టాలు అనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు. తిరిగి తన కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా శ్రీమంతిని చేసిన శివారాధన ఫలితమని అని గుర్తించి ఆమెను తీసుకుని ఎంతో వైభవంగా చంద్రగదుడికి పట్టాభిషేకం చేశారు. శ్రీగురుడు చెప్పినది విని దత్తుడిని నమస్కరించి, స్వామి, పరమ పవిత్రం శ్రేయదాయకమైన మీ పాదసేవ మాకు చాలదా? త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా? వేరొక వ్రతం ఎందుకు అన్నారు. శ్రీగురుడు అది ఇది మా ఆజ్ఞ, ఈ వ్రతం చేస్తే గాని మాకు సేవ మాకు అందదు, కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు. ఇంతలో తమ పుత్రుడు అనారోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు తన భార్య వాళ్ళని చూడడానికి అక్కడ చేరుకున్నాడు. వారు శ్రీగురుని దర్శించి జరిగిందంతా తెలుసుకుని వెయ్యి మంది బ్రాహ్మణ సమారాధన చేసి కొడుకు కోడలను తీసుకుని స్వస్థానం చేరుకున్నారు. సావిత్రి దత్తాత్రేయుడు శ్రీగురుని చెప్పిన వ్రతమాచరించి కాలగతంలో పూర్ణాయుష్కులై కొడుకును కలిగారు కన్నారు. చనిపోయిన ఒక వ్యక్తి తిరిగి బతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నదు నలుదిక్కులకు పాకిపోయింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. మీ కాకినాడ భక్తి ఛానల్లో ఈ రోజుతో అధ్యాయం ముప్పై ఐదు సంపూర్ణమైంది. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా తప్పకుండా కలుసుకుందాం. మీ కాకినాడ భక్తి ఛానల్ని కంపల్సరిగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ కంపల్సరీగా చేయండి. ప్రతి ఒక్కరు మన దత్తపారాయణం కంపల్సరీగా వినాలి. వాళ్ళు కూడా దత్త స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్త జయదత్త శ్రీ గురుదత్త.